ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అందరికీ నమస్కారం. ముందుగా మీకు ఒక మాఘమాసం యొక్క విశిష్టత చెప్తాను ఒక శ్లోకం ద్వారా, ఓకేనా? ఏవం మాఘవసానేతు దేయం భోజ్యమవారితం భోజయే ద్విజా దాంపత్యం భూషయే వస్త్ర విభూషణై అనే శ్లోకం. అంటే ఏమిటి ఈ శ్లోకం యొక్క అర్థం అంటే, మాఘమాసం మొత్తం కూడా మనము పుణ్యనదీ స్నానం, దానము చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి పండగ. ఈ ముప్పై రోజులు కూడా మనకు పండగనే. అటువంటి మాఘమాసం యొక్క విశిష్టతని ఈ శ్లోకం ద్వారా వస్త్రదానము, భోజన దానము నిరంతరం జరుపుతూ ఉండాలి. భోజనం పెడుతూనే ఉండాలి, ఎవరో ఒకళ్ళకి భోజనం పెడుతూ ఉండాలి. అటువంటి ఉత్తమ ఫలితాన్ని పొందుకోగలిగే అవకాశాన్ని కలిగించేటువంటి ఒక మాఘమాసంలో విశేషమైనటువంటి ద్వాదశి ఉంది. అది మనకి ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ బుధవారం రోజున మనకి ద్వాదశి గడియలు ఉన్నాయి. అంటే ఈ ద్వాదశి ఎప్పటి నుంచి ప్రారంభమవుతున్నాయి అంటే మనకి ఇరవైవ తేదీ నుంచి ప్రారంభమై ఇరవై ఒకటో తేదీ వరకు ఉంటున్నది. కానీ మనకి ద్వాదశి ఇరవై ఒకటవ తేదీ బుధవారం మాత్రం ఉంటుంది. ఈ ద్వాదశికి భీష్మ ద్వాదశి అని, భీమ ద్వాదశి అని, వరాహ ద్వాదశి అని, ప్రహ్లాద ద్వాదశి అని చాలా విశేష ఫలితాలు ఉన్నాయి. అంటే ఆరోగ్యం బాగులేని వాళ్ళు, విద్యాధికులు విద్య సంపన్నత కొరకు, ధనము కొరకు, అలాగే వ్యాపార నిమిత్తమై, కుటుంబ శ్రేయస్సుకై ఈ ద్వాదశిని మనం ఉపయోగించుకోవాలి. సో ఈ ద్వాదశి అసలు విశేషం ఏమిటి ద్వాదశి అంటే, ఈరోజు మొత్తం కూడా మనము తిల భోజనం అంటే తెల్ల నువ్వుతో కలిపినటువంటి భోజనం చేయాలి, తిల భోజనం చేయాలి, తిలదానము చేయాలి, వస్త్రదానము చేయాలి, తిల స్నానము చేయాలి. అంటే తెల్ల నువ్వులని నీళ్ళలో వేసుకొని, నల్ల నువ్వులైనా పర్లేదు, స్నానం ఆచరించడానికి నువ్వులు వేసుకొని ఆ నీటితో తిల స్నానం చేయాలి మనం. దానివల్ల మనకి సమస్తమైనటువంటి గ్రహపీడ పరిహారం జరుగుతుంది. ఇది సింహరాశి వారికి, మకర కుంభరాశుల వారికి, అలాగే కుజరాశి అయినటువంటి వృశ్చిక మేషరాశుల వారికి కూడా విశేషమైన ఫలితాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఈ రాశుల వారికి అంటే ఈ శనిగురుల యొక్క ప్రభావం ఈ రాశి మీద ఎక్కువ కనబడుతోంది. కనుక మనం ఈ రోజున ఖచ్చితంగా సింహ, వృశ్చిక, మీన, కుంభ, మకర రాశుల వారు తప్పకుండా తిల స్నానము, తిల భోజనము, తిలదానము, తిలజల పాత్ర దానము అంటే కాసిన రాయి చెంబులో తెల్ల నువ్వులు వేసి ఆ నీటిని కూడా దానం ఇవ్వాలి మనం. పశువులకి ఈ రోజున మనము విశేషమైనటువంటి ఆహారాన్ని పెట్టాలి. పశువులు తినే పదార్థం మాత్రమే పెట్టాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే తిలతైలతో ఉన్నటువంటి దీపదానం, తిలతైలయుక్తమైనటువంటి దీపదానం చేయాలి.
అలాగే తిలలతో అంటే నువ్వులతో హోమం చేయాలి. వాళ్ళ నవగ్రహ హోమం కానీ, శనీశ్వరుడి హోమం కానీ, రుద్రహోమం కానీ తిలలతో చేసినప్పుడు ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యవంతమైనటువంటి శుభ ఆయుష్ పెరుగుతుంది. అలా ఈరోజు ఎవరికైనా సరే బీదవారికి కానీ, బ్రాహ్మణుడికి కానీ కంబళి అంటే గొంగళి అంటారు, కొంతవైపు కంబళి అంటారు. ఈ కంబళి కూడా దానం ఇవ్వాలి వాళ్ళ. చాలా చాలా మంచిది మీకు. ఈ కంబళి దానము చేస్తే మన పూర్వీకులందరూ కూడా స్వర్గలోక ప్రాప్తి పొందడానికి అవకాశం ఉంటుంది. అటువంటి మహత్యాన్ని కలిగిస్తుంది. కనుక మనం కంబళి దానం చేసుకోవాలి. అజినములు దానం అంటే ప్రభుత్వం వారు కొడతారు అజినం ఇవ్వంటే, అజినం అంటే జింక చర్మం, అటువంటి చర్మాలు ఇవ్వంటే వాళ్ళు కొడతారు కాబట్టి అటువంటి పనికిరాదు. కాబట్టి అజినము లాంటివి ఆ యొక్క భావనతో దర్భాసనం కూడా ఇచ్చినా పర్వాలేదు. లేదా మనకి ధావళి అని దొరుకుతుంది, ధావళి, ఆ ధావళిని కూడా మీరు దానముగా ఇవ్వచ్చును. అది అజినముతో సమానం. ధావళి అంటే బ్రాహ్మణులు మడి కట్టుకొని పూజ చేయడానికి పనికొచ్చేటువంటి ఒక వస్త్రం. అంటే ఒక రకమైనటువంటి గొర్రెల వెంట్రుకల చేత ఆ యొక్క వస్త్రాన్ని తయారు చేస్తారు. దాని పేరు దావళి. దాన్ని కూడా మనం అజినముగా అంటే జింక చర్మముగా భావించి, పులి చర్మముగా భావించి దానిని దానం ఇవ్వవచ్చును. ఎర్రని వస్త్రాలు దానం ఇవ్వచ్చు. ఎర్రని వస్త్రములు కూడా దానం ఇవ్వాలి. దూది కూడా దాని వల్ల, దూది కాటన్ అంటే పత్తి గింజలతో ఉన్నటువంటి దూది ఇస్తే ఇంకా మంచిది. అలాగే రోజా పూలు దానం ఇవ్వాలి. రోజా పువ్వులు దానంగా సమర్పించాలి. అందుకే మనకి రక్తదోషాలు ఉన్న వాళ్ళు ఎర్ర వస్త్రాన్ని అలాగే రోజా పువ్వులను దానం ఇస్తే కూడా ఈ రక్త సంబంధమైన దోషాలని నివృత్తి కలిగే అవకాశం ఉంటుంది. ఈ మాఘస్నా మాఘమాసంలో వచ్చేటువంటి ద్వాదశి రోజున చాలా తప్పకుండా మీరు ఈ రోజున మీరు అటువంటి వస్తువులు దానం ఇవ్వండి, మంచి ఫలితాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. అలాగే దుప్పట్టు దానం ఇవ్వచ్చు, దుప్పటి కూడా దానం ఇవ్వచ్చు. ఇవన్నీ మాధవ ప్రీతి కొరకు, శ్రీమన్నారాయణుడి యొక్క ప్రీతి కొరకు మనం ఇటువంటి దానము చేసినట్లయితే మనకి ఆనందకరమైనటువంటి శుభయోగం కలుగుతుంది, ఉత్సాహం కలుగుతుంది, విద్యలో రాణింపు ఉంటుంది. ఎందుకంటే ఇవాళ మనకి వరాహస్వామి యొక్క అనుగ్రహం పొందుకునేటువంటి అవకాశం కూడా ఉందిగా. కాబట్టి వరాహస్వామి ప్రీతి కొరకు మనం బియ్యము కూడా దానంగా ఇవ్వచ్చును, పాలు పెరుగు కూడా దానంగా ఇవ్వచ్చును. అలాగే మనం తప్పకుండా ఈరోజు భగవద్గీత పారాయణం, సుందరకాండ పారాయణం, అలాగే భారతం చదివే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. వీలైతే ఎవరికైనా సాలగ్రామ దానం కూడా చేయవచ్చు. తప్పకుండా చేయవలసినవి ఈరోజు మనకి ద్వాదశి అనేది అత్యంత పుణ్యప్రదమైనది. ఈరోజు తప్పకుండా ఎవరికైనా ఒక్కడికి అన్నదానం చేయండి. మీ ఇంట ఎప్పటికీ అన్నానికి లోటు ఉండదన్న విషయాన్ని గుర్తించండి. పరోపకారార్థం ఇదం శరీరం, తప్పకుండా ప్రయత్నించండి. అలాగే వ్యాపార నిమిత్తమే మీరు చేస్తున్నటువంటి ప్రయత్నానికి తిలహోమం మీకు మంచి శుభాన్ని, అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందడానికి, తిలలు, తెల్ల తిలలు అంటే తెల్ల నువ్వులు, అందులో తేనె కలిపి రోజా పువ్వులతో కలిపినటువంటి పదార్థాన్ని వాళ్ళ లక్ష్మీదేవికి హోమం చేసినట్టయితే మీ ఇంట సిరుల పంట పండే అవకాశం, ధన కనక వస్తువాహన ప్రాప్తి ఖచ్చితంగా ఉంటుంది. మనం ప్రయత్నం చేద్దాం. ఈ ద్వాదశిని మనం ఉపయోగించుకొని అష్టైశ్వర్య ప్రాప్తి పొందుకునే ప్రయత్నం చేద్దాం. రోగనాశనం, రుణ విమోచనం, విద్యా సంపన్నత పొందుకునే ప్రయత్నం చేద్దాం. తప్పకుండా ఇటువంటి ప్రయత్నం చేస్తూ వ్యాపార, వృత్తి, ఉద్యోగాదుల్లో అభివృద్ధి పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ, షేర్ చేస్తూ, లైక్ చేస్తారని కోరుకుంటూ, పది మంది చేత సబ్స్క్రైబ్ చేస్తారని మనసు కోరుకుంటూ శుభమస్తు. నమస్కారం.